నాటకాలు దొప్పున్నారా ఎందుకు ఇచ్చారు మీరు నాటకాలు దొప్పున్నారా మీరు ఇక్కడ నాటకాలు దొప్పున్నారా నాటకాలు మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రసారం మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు ఇక్కడ హిందువుల మంచి మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు ఇక్కడ మీరు ఎందుకు చేస్తున్నారు మీ చర్చిలో మీరు పెట్టుకోండి ఇక్కడ మీరు అత్తం మీకు ఎవరికి అధికారం ఉంది మేము హిందువులం మాది భారతదేశం మాది భారతదేశం మేము హిందువులం మీరు మీరు వెళ్ళిపోండి ఎక్కడి నుంచి వడ్డా ఇల్లేదు ఏ నాటకాలు తప్పుతున్నారా మీరు నాటకాలు చెప్తున్నారా ఇది భారతదేశం ఇదే ఇది భారతదేశం మా దేశంలో మా దేశంలో మీరు ఎవరు మా దేశంలో మీరు ఎవరు మీ దేశంలో మీకు ఎవరో మీ ఎవరు ఎవరు ఎక్కిచ్చారు మీకు నాటకాలు ఉన్నారు బాగాను మీరు ఇష్టం ఉన్నట్టుగా మతాలు మారుతారా మీరు ఇలా ఇళ్ళ మంచుకొచ్చి మతాలు మారుతారు మీరు ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టం చేస్తారా ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని ఎవరిచ్చారు మీకు అలా చేయొచ్చా మీరు మీరు చర్చిలో పెట్టుకోండి మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి అందుకే ఇళ్ళ వచ్చేయండి ఇది ఎవరు వెళ్ళండి మీరు మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి అంటే ఇక్కడ పెడితే ఎదురేంటే అదంతా మాదే ఎదురు ఎక్కడ పెట్టారు ఇదంతా మాదే ఎక్కడ పెడతారు మీరు ఇదంతా హిందువులే ఇదంతా హిందువులదే మాదే మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళిపోతుండీ మీ చర్చ దగ్గర పెట్టుకోండి వెళ్ళి మీ చర్చ దగ్గర పెట్టుకోండి మీరు చర్చ దగ్గర పెట్టుకోండి వెళ్ళిపోమనే కదా మీ చర్చ దగ్గర పెట్టుకోండి మా ఇళ్ళ మధ్య పెడతాం మీరు ఎవరు ఇది రోడ్ రోడ్డు అయితే పెడతారు మీరు రోడ్డు అయితే పెడతారు మీరు హిందువులు ఇల్లు హిందువులు ఇల్లు హిందువులు ఇల్లు హిందువుల మధ్యని పెడతా లేదు హిందూలు మధ్య పెడతాక లేదు మధ్య పెడతాం బంగ్లాదేశ్ లో చంపేస్తున్నారు కోసకోతు కోసేస్తున్నారు మీరు ఇంట్లో మిమ్మల్ని అందరినే ఎవరిని బతుకునేవరా హిందువులు ఇక్కడ హిందువులు హిందువులు బతకనవరా ఇక్కడ హిందువులు బతుకునేవరా హిందువులు బతుకునేవరా భారతదేశంలో హిందువులు బతకనవరా భారతదేశంలో హిందువులు బతకనవరా హిందువులు ఉంచరా భారతదేశంలో హిందువులు ఉంచరా భారతదేశంలో హిందువులు ఉంచరా భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు ఇప్పటికే చంపేస్తున్నారు ఇప్పుడుగా నరికేస్తున్నారు ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా ఉన్నావాళ్ళు కూడా ప్రశాంతంగా బ్రతకనవరా ఏంటి మాకు ఇది ఏంటి మాకు ఇది ఏంటి మాకు ఇది ఎలా ఇక్కడ లేదు ఇప్పుడు మేము హిందువులు ఇక్కడ హిందువులు ఇక్కడ

제시람 제시람 제시람